Hello everyone, welcome to Arun Geeks Telugu channel. పేదరికంలో సద్గుణం అంటూ ఏముంటుంది? నిజానికి అదొక మానసిక బలహీనత. దాన్ని ఈ భూప్రపంచం మీద నుంచి ఖచ్చితంగా మనం నిర్మూలించాలి. మీ శక్తి సామర్థ్యాలన్నీ ఈ ప్రపంచానికి అందించడానికి మాత్రమే మీరున్నారు. దేవుడు మీకు ఇచ్చిన శక్తులన్నింటినీ కలిపి అద్భుతమైన రీతిలో మీరు ధనవంతులు అవ్వడానికి, ఆవిష్కరింపజేసుకోవడానికే ఆ శక్తులు ఇచ్చాడన్న విషయాన్ని మీరు గమనించాలి. మీరు ఆధ్యాత్మికంగా, మానసికంగా, భౌతికపరమైన సంపదలను పొంది మానవాళి ప్రగతికి ఎన్నో విధాలుగా ఉపయోగపడాలని భగవంతుడు ఈ భూమిపై మనల్ని సృష్టించాడు. మన చుట్టూ ఉన్న అందాలను, విలాసవంతమైన జీవితాల్ని మనం ఎలా జీవించాలో మనం తెలుసుకోవాలి. జీవితం అంటే స్వేచ్ఛ, స్వాతంత్రం, మనశ్శాంతి, వీటన్నిటిని పొందుకోవడం. ఇవన్నీ మన యొక్క హక్కులు అని మనం తెలుసుకోవాలి. ఈ అనంత శక్తిని మనం ఏమాత్రం దుర్వినియోగం చేసుకోవద్దు. మన యొక్క బాధను వ్యక్తపరచడం ద్వారా, మన యొక్క చింతలని చిత్రీకరించడం ద్వారా మన యొక్క హక్కుని మనం కోల్పోతున్నాం. కానీ మనకి భగవంతుడిచ్చిన పవిత్రమైన హక్కు మన శక్తిని, మన సంపదల్ని మనం సృష్టించుకోవడానికి ఉపయోగించుకోవాలి. సిరి సంపదలు పొందాలి అంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే ఈ విశ్వానికి కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక నియమం ఉంటుంది. ఈ విశ్వం శాంతి భద్రతలను సూచిస్తుంది. ఈ విశ్వంకున్న నియమ నిబంధనలు ఏంటి అంటే మన అనుభవాలు, మన పరిస్థితులు, మనకేర్పడే సంఘటనలు, ఇవన్నీ కూడా విశ్వంలో ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారమే జరుగుతాయి. దీనినే మనం కర్మ ఫలితం అని కూడా అంటాం. ప్రధానంగా ఒక కార్యాచరణ సంబంధం ఉంటుంది వీటన్నిటికీ. సిరి సంపదలు సంపాదించాలి అంటే మొదటగా మనము ధనవంతులం అవుతామనే నమ్మకం మన పైన ఉండాలి. నమ్మకం అనే న్యాయం పైనే ఈ యొక్క విశ్వం ఆధారపడి ఉంటుంది. ఎవరైతే విశ్వసిస్తారో వారికి అన్నీ సాధ్యమవుతాయి అని జీసస్ క్రైస్ట్ ఒకసారి చెప్పారు. నమ్మడం అనేది సత్యాన్ని అంగీకరించడం లాంటిది. మీరు పుష్కలమైన ఆనందమైన జీవితాన్ని జీవిస్తున్నట్లుగా మొదట మీ పైన మీరు నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. మీ జీవితంలో మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రశాంతమైన జీవితం, సిరి సంపదలు కలిగిన జీవితం జరిగిపోయినట్టుగా మీరు విశ్వసించినట్లయితే ఖచ్చితంగా అత్యుత్తమైన జీవితాన్ని మీరు పొందుకోగలుగుతారు. మనుషుల్లో ఉన్న ఆ నమ్మకమే సంపదను అందిస్తుంది. మనుషుల్లో లేని ఆ నమ్మకమే పేదరికాన్ని అందిస్తుంది. ఆరోగ్యం, అనారోగ్యం వంటి అంశాల మధ్య తేడా మనకెప్పుడు ఎదురవుతుంది అంటే మనపైన మనకి నమ్మకం లేనప్పుడు ఈ విశ్వ నియమం మనకి కోరుకున్న విధంగా పనిచేస్తుంది. ఎవరైతే ఈ అనంత శక్తిలోని సంపదలను తమ హక్కుగా ధైర్యంగా ప్రకటించగలుగుతారో వారు వాటిని తప్పకుండా పొందుతారు. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. మీరు శ్రీమంతులు కావడానికే పుట్టారని. మీరు సంపూర్ణమైన, సంతోషదాయకమైన, విజయవంతమైన జీవితాన్ని కొనసాగించడానికి అవసరమైన శక్తియుక్తులతోనే మీరు పుట్టారు. మీరు విజయాలు సాధించడానికి, అన్నిటిని జయించడానికి, మీకున్న పేదరికాన్ని, అప్పుల బాధని, వీటన్నిటిని అధిగమించడానికి కావలసినటువంటి శక్తి అంతర్లీనంగా మీ లోపల ఉంది. అయితే దానిని ప్రదర్శించడానికి కావలసినటువంటి గురువును మీరు ఇంతవరకు ఏర్పరచుకోకపోవడమే మీరున్నటువంటి పరిస్థితికి కారణం.
దేవుడు మనలోనే ఉన్నాడనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తించాలి. అది మాత్రమే మీ జీవితాన్ని 360 డిగ్రీస్ చేంజ్ చేస్తుంది. మీ జీవితం దేవుని యొక్క జీవితం అనే విషయాన్ని మీరు ఎప్పుడు మర్చిపోవద్దు. దేవుడు ఏం చేయ తలపెట్టినా అది ఈ విశ్వ సృష్టే. అది ఎప్పుడు కూడా మీ కొరకు పనిచేయడానికే ఈ అనంత విశ్వంలో ప్రతి ఒక్కటి భగవంతుడు సృష్టించాడన్న విషయాన్ని మీరెప్పుడు మర్చిపోవద్దు. మీరు ఇక్కడున్నది కేవలం బ్రతుకుదెరువు కోసమో సంపాదించడానికో కాదు. మీకు భగవంతుడు ఈ జీవితాన్ని ఒక కానుకగా ఇచ్చాడు. మీరున్న ఈ జీవితం ఉన్న శక్తియుక్తులని ఇతరులకు వ్యక్తపరచడానికి, ఆనందాన్ని పంచడానికి మాత్రమే అన్న విషయాన్ని మీరు గుర్తించాలి. మీలో అంతర్గతంగా దాగి ఉన్న ప్రతిభను, శక్తి సామర్థ్యాలను మీ మనస్సు, మీ దేహం, మీ యొక్క ఆత్మ ద్వారా వాటిని ఈ యొక్క విశ్వ సృష్టికి మీరు అందించాలి. భగవంతుడు మనకిచ్చిన హక్కులలో ఆరోగ్యం, సమృద్ధి అయిన జీవితం, సంతోషం, శాంతి, జీవితంలో విజయవంతమైన స్థానాన్ని ఇవ్వడానికే అనే విషయాన్ని మీరు గ్రహించాలి. మీ కోరికలు, ప్రేరణలు ఇవన్నీ కూడా మీకు ఏమి కావాలో మీకు ఇచ్చే సంకేతాలు. మీకేం కావాలో మీ ద్వారానే వాటిని వ్యక్తీకరిస్తారు. అందువల్ల మీ శక్తియుక్తులను ఉపయోగించుకోవాలని మీరు కోరుకోనండి.